హాయ్ గైస్, ఈరోజు మా grandson first birthday. Balloons stage decorate చేయడానికి బెలూన్స్ ఎలా పెడతారా అని చెప్పి అనుకున్నాను. ఇదిగో దీన్ని ఎలా తయారు చేస్తారని ఇప్పుడే చూస్తున్నాను. అదే ఎలా చేస్తారు అనేది, బెలూన్స్ ఎలా తయారు చేస్తారని నాకు తెలీదు, ఇప్పుడే చూస్తున్నా నేను. ఏ బాబు అంతేనా? ఎంత గాలి కావాలో మీరు సెట్ చేసుకుంటారా? ఇలా సెట్ చేసుకుంటారట. అంటే నిజంగా కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఊదాలంటే ఇదివరకు బోర్లో ఏదో గాలి పంపుతో కొట్టేవాళ్ళు కదా గతంలో, అయితే గాలి పంపుతో చేసేవాళ్ళు. టెక్నాలజీ పెరుగుతుంది కాబట్టి సుఖాలకి ఎక్కువైపోతుంది మనకి, సుఖాలకి ఎక్కువైపోయి రోగాలు కూడా ఎక్కువ వస్తున్నాయి. ఈ సుఖాలకు అలవాటు పడటం వలన బాడీ ఎక్సర్సైజ్ ఉండట్లేదు. బాడీ ఎక్సర్సైజ్ ఉండకపోవటం వలన అనేకమైన రోగాలకి మనం మనం బారిన పడుతున్నాం. అయినా తప్పదు, ఇప్పుడు మరి ఈ టెక్నాలజీని బట్టి మనం ఇలా చేయాల్సిందే తప్పదు. ఇది ఇలా అనమాట. ఇది చూసారా ఇలా చేస్తున్నారు. ఓకే అండి, స్టేజ్ డెకరేట్ చేసాక చూపిస్తాం. హాయ్ గాయ్స్, ఇదిగోండి మా పెద్ద కోడలు.
నమస్తే.
నమస్తే. వీళ్ళు ముంబైలో ఉంటారు, వీళ్ళకి ఇద్దరు అబ్బాయిలు. ఇప్పుడు ఏంటంటే మా ఇంకొక అబ్బాయి ఇటు తిరుగు, ఇంకొక అబ్బాయి ఇప్పుడు చిన్న అబ్బాయి మా బాబుది ఏంటి birthday, first First birthday.
Birthday, first birthday.
ఆ బర్త్డేకి వచ్చారు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు స్టేజ్ చూపిస్తాను. ఇందాక బెలూన్స్ ఎలా గాలి ఊదారో చూపించారు కదా, ఎలా చేశారో చూపించాను కదా, మీకు అక్కడ స్టేజ్ చూపిస్తాను గైస్. ఫస్ట్ బర్త్డే కాబట్టి మీరు అందరూ కూడా బ్లెస్ చేయండి బాబుని. వాళ్ళకి చాలా కాలం తర్వాత, చాలా కాలం అంటే సెవెన్ ఇయర్స్ వెయిట్ చేసినట్టున్నారు, పుట్టారు ఆ వాడు. అందరూ బ్లెస్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే గైస్, అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. Bye bye
ఖ్యాతిగా నిలచే నీ నామమును కీర్తించెదమెప్పుడు, ప్రీతితో మా స్తుతులర్పించెదము దాక్షిణ్య ప్రభువా.
guys. ఇదిగోండి స్టేజీ, పొద్దున బర్త్డే స్టేజీ, బర్త్డే బాబు ఇదిగోండి.
ప్రీతితో మా స్తుతులర్పించెదము దాక్షిణ్య.
అదిగోండి గైస్, బర్త్డే బాబు, బర్త్డే బాబు.
బర్త్డే బాయ్.
ఎవరు విహాన్? మా తమ్ముడు అని చెప్పు.
నడిపించెదము నీ
మా
ఈడు ఈడు మా చిన్ని తమ్ముడు.
ఆత్మ ద్వారా,
అంతే, ఈడు పుట్టినరోజు, ఈడు బర్త్డే చెప్పు.
జీవమునిచ్చి నడిపించెదము నీ ఆత్మ ద్వారా.
ఈ రియల్ బర్త్డే ట్వంటీ ఫస్ట్.
నడిపించెదము సమభూమి.
నీవే ఈ మాట. దినమెల్లా మేము దేవుని యందు అతిశయపడుచున్నాము, నీ నామమును బట్టి మేము నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. దేవుడు.
Happy birthday to you. To you. Happy birthday to dear.
సరే, ఆఖరి ప్రార్థన చేద్దాం, చివరి ప్రార్థన. పరిశుద్ధ ప్రభా వినిపించే స్తోత్ర తండ్రి దేవా, ఈ సమయంలో ప్రభా నాయన నూతన సంవత్సరం సందర్భంగా ప్రభా నాయన తండ్రి ప్రభా తండ్రి జ్ఞాపకం చేసుకుని తండ్రి సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ప్రభాకర్ని బట్టి మరి ప్రభా కుమారుని బట్టి మా దానంగా ఇచ్చిన కుమారుడు ప్రభా నాయన రేవంతుని బట్టి అనితాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. వారికి చెట్టు ప్రభా ఈ సంతానం విషయంలో ప్రభా చాలా దినం లేకపోయినప్పటికీ ప్రభా కొన్ని సంవత్సరాలు మళ్ళా జ్ఞాపకం చేసుకుని తనకు చూపించారు నాయన. సంఘంతో ప్రార్థించాము ప్రార్థించాము నాయన. ప్రార్థించిన రీతిలో ప్రభా మీరు కుమారుని అనుగ్రహించి మరి సంవత్సరాన్ని గడుపుకోవడం కృప చూపించిన దేవుడు స్తుతిస్తున్న వందనా తండ్రి. మీ దీవెన ఆశలు దయచేసి అయినా బంధువులకి, స్నేహితులకి, సంఘస్థులకి అందరూ కూడా ప్రభా మీ కృపాదన మెండు కలిగించి మహిమ పొందమని యేసు నా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మా తండ్రి ఏ దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నుండి సహవాసము, కప్తల భద్రత ఆహ్వానించే కుటుంబానికి, నూతన సంవత్సరం అనుగ్రహించేటువంటి రియానుకును ప్రభా తల్లిదండ్రులకును, సంఘానికి, బంధువులకును, మాకును సదాకాలం తోడే నీడే నడిపించును కాక. ఆమేన్.